ఏదైతే ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర స్థాయిలో గడగడలాడిస్తూ హైడ్రా అనే ఒక వ్యవస్థను తీసుకొచ్చారో కాంగ్రెస్ గవర్నమెంట్, దానికి సంబంధించి అసలు కూకట్పల్లిలో ఎవరైనా స్పందిస్తారేమని ఇప్పటి వరకు ఆసక్తికరంగా చూడడం జరిగింది. అయితే ప్రస్తుతానికి మనం ఏదైతే కూకట్పల్లికి సంబంధించిన అనేక చెరువులు ఒకసారి పూర్వీకులు కానీ లేకపోతే వారసత్వంగా కానీ లేకపోతే కూకట్పల్లిలో బార్న్ ఎవరైతే పుట్టి ఉంటారో వాళ్ళ తాత ముత్తాతల నుంచి కూడా ఆ చెరువులకు సంబంధించి గూగుల్ మ్యాప్ లేకపోయినప్పటికీ కూడా వాళ్ళు అంచెలుగా చెప్పగలుగుతారు, ఏ మూలన ఏ చెరువు ఉందని చెప్పగలుగుతారు. ప్రస్తుతానికి అయితే ఆనవాళ్లే లేకుండా పోతుంది. ఇక భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది అగమ్యగోచరంగా మారే టైంలో ఏదైతే ఉందో హైడ్రా వచ్చింది. అయితే హైడ్రాకి సంబంధించి బడా బడా నాయకులు అని చెప్పుకుని తిరిగేటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో లోపాయికారికంగా వాళ్ళు కంప్లైంట్ ఇవ్వలేదా లేకపోతే వేరే విషయం అనేది ఒకసారి మనం గమనిస్తూ వచ్చినట్లయితే కనుక, నిశ్చితంగా గమనిస్తే కనుక విశ్లేషకులు చాలామంది KUKATPALLYNEWSలో ఏదైతే ప్రస్తావన వస్తూ ఉందో రకరకాల పైర్వీలకు కానీ ఏదైతే ఉందో మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ కూడా ఎవరు కంప్లైంట్ చేయలేదనేది కూడా ఇప్పటి వరకు ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అయితే ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక కార్పొరేటర్గా గెలిచినటువంటి బీజేపీ కార్పొరేటర్ కొడిచెర్ల మహేందర్ మనతో అందుబాటులో ఉన్నారు. మూసాపేట డివిజన్కి సంబంధించి ఒకే ఒక వ్యక్తి అప్పుడు గెలవడం జరిగింది. గెలిచినప్పటికీ కూడా ఆ ప్రోటోకాల్స్ మనం చూస్తూ ఉంటాం. అంటే ఆయన ఎక్కడా స్పందించకపోయినప్పటికీ కూడా ప్రోటోకాల్స్ పాటించుకోకుండా చాలా ఫంక్షన్లో మాజీ కార్పొరేటర్ని హై హై తీసుకొచ్చే ప్రయత్నాలు కూడా చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే చాలామంది ఆయన అడిగిన సందర్భంలో ఆయన సున్నితంగా తిరస్కరించడం జరిగింది. ప్రోటోకాల్ అనేది అవసరం లేదు, ప్రజల్లో ఉండాలి అని కూడా చాలాసార్లు చెప్పినట్టుగా మనకు సమాచారం ఉంది. స్పష్టంగా ఇప్పుడు మనతో మహేందర్ అందుబాటులో ఉన్నారు. ఈ రోజు ఏదైతే ఆయన ఏవి రంగనాథ్కి హైడ్రాకి సంబంధించి ఒక కంప్లైంట్ ఇచ్చారో దానికి సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు ఏ విధంగా కంప్లైంట్ ఇచ్చారో చెప్పండి ఒకసారి.
నేను కూకట్పల్లికి సంబంధించిన పాత కూకట్పల్లి మున్సిపల్ సంబంధించినటువంటి చెరువులు, కుంటలు ఆ రోజు ఏవైతే ఎంక్రోచ్మెంట్ జరిగినాయి రెండు వేల పదికి ఆ రోజు సర్వే చేసి కూకట్పల్లి మున్సిపాలిటీ వారు ఒక సర్వే రిపోర్ట్ తయారు చేసుకున్నారు. ఆ రిపోర్ట్ నా దగ్గర ఉంది, అది వారికి ఇచ్చిన నేను ఇచ్చి కొన్ని దాంట్లో చూసినప్పుడు అల్లావుద్దీన్ కుంటాను ఉండే, అసలు అది నేను కనుమరుగైపోయింది, ఎవరికి తెలియదు, చాలామంది తెలియదు. అది గోకుల్ ప్లాట్స్ అన్నీ కూడా దానిలో ఎంక్రోచ్మెంట్ చేసినట్టుగా ఆ రోజుకే తెలిసింది. ఇట్లా ఇంకొన్ని సంవత్సరాలు పోతే మైసమ్మ చెరువు మాయమైపోతుంది, కామన్ చెరువు దాన్ని కట్ చేసి ఏదైనా చేయొచ్చు, బోయిన్ చెరువుకు ఆల్రెడీ బొక్క కొట్టేసారు పెద్దగా. ఇట్లా వారిని మొత్తం వివరించడం జరిగింది. వారు మళ్ళీ ఏమన్నారంటే ఈరోజు మేమందరం మూసా బీజేపీ కార్పొరేటర్లు అందరం కూడా పోయి వారిని అప్రిషియేట్ చేస్తూ, సరే ఏ పార్టీ అయినప్పటికీ కూడా మా ప్రజలకు మంచి చేసినప్పుడు మనం వాళ్ళని మెచ్చుకోవాలి, మెచ్చుకున్నాము. హైడ్రా అనేది మంచిదే, కానీ ఇది హై డ్రామా కావద్దు, హైడ్రాలానే ఉండాలి. మీ పంజా విసిరితే అక్రమార్కుల మీద తలతల్లాడిపోవాలని చెప్పేసి మేము అడగడం జరిగింది. అదేవిధంగా ఓల్డ్ సిటీలో ఓవైసీ బ్రదర్స్ చేసినటువంటి దాన్ని కూడా ఒక కాలేజ్ కట్టారు, దాన్ని దాన్ని కూడా కూల్చాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. దానికి మనం స్పందిస్తే అది కాలేజ్ ఉంది, దాన్ని నోటీసులు ఇస్తాం, తీస్తామన్నారు. అయితే పర్టికులర్గా హైదరాబాద్ భాగ్యనగర్ పరిధిలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీలో కల్లా కూకట్పల్లి అసెంబ్లీలో చెరువులన్నీ కూడా నాశనమైనవి. గత పది సంవత్సరాలుగా మన ఎమ్మెల్యే కృష్ణారావు గారు గెలిచిన తర్వాతనే ఇవన్నీ ఇంత ఇంత పెద్ద ఎత్తున మరి అక్రమాల కింద గురైనవి. నిన్న మన కృష్ణారావు గారు మాట్లాడుతూ హైడ్రా సంస్థ చాలా మంచిగా చేస్తుంది అంటే నాకేమనిపిస్తుంది అంటే అదంతా చూస్తుంటే ఆ దయ్యాలు వేదాలు వలిసినట్టు అనిపించింది. ఎందుకంటే వాళ్ళ అన్యాయులు వాళ్ళే కబ్జాలు చేసి వాళ్ళే పంచుకొని ఈరోజు ముసలి కన్నీరు గారుస్తున్నారంటే ఇక నవ్వొచ్చింది. ఈ ప్రతి విషయం కూడా రంగనాథ్ గారి దృష్టిలో ఉన్నది. వారు చెప్పింది కూడా నాకు తెలుసు. వారు ఆల్రెడీ కొన్ని చెరువులు విజిట్ చేశారు. రేపు రాబోయే రోజుల్లో డేటా అక్యుములేట్ చేస్తారు వారు. అవన్నీ తీసుకొని ఫ్యాక్ట్స్ తీసుకొని ఎవరైతే పేద ప్రజలు ఇబ్బంది కలగకుండా, ఆ రోజు కబ్జా చేసినటువంటి దుర్మార్గుడు వేరేవాడు, ఈరోజు ఉంటున్నటువంటి ప్రజలు వేరేవాడు, వాళ్ళకు అమ్ముకొని ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఏ విధమైన మధ్య మార్గం తీసుకురావాలని ఆలోచిస్తున్నారు వారు. పెద్ద పెద్ద బడా సంస్థలు మట్టి నింపుతూ ఎఫ్టిఎల్ లెవెల్స్ని మారుస్తూ ఎఫ్టిఎల్ పరిధులను మారుస్తూ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, సంస్థలు కావచ్చు, వారందరినీ కూడా టార్గెట్ చేయబోతున్నారు. నేను ఆ వివరాలు కూడా ఇచ్చినాను. ఇప్పుడు మనం మనకు దగ్గరలో ఉన్నటువంటి ప్రధాన చెరువు కూకట్పల్లి పరిధిలో పెద్ద చెరువు అంటే మన మూసాపేట చెరువు, మైసమ్మ చెరువు. దాన్ని ఎనభై నాలుగు ఎకరాల చెరువు ఈరోజు hardly twenty to twenty five acres ఉంది. అసలు ఏం జరిగింది అని అంటే గత పది సంవత్సరాల్లో బీభత్సంగా దాన్ని కబ్జాకు గురైంది. జయప్రకాష్ నారాయణ గారు ఉన్నప్పుడు ఎఫ్టిఎల్ పరిధి మైసమ్మ చెరువుది ఉన్నది. దాంట్లో పూర్తిగా ఇప్పుడు ఉన్నటువంటి Oriana towers eighty one survey number అంటే ఇప్పుడు ఉన్నటువంటి రెయిన్బో విస్టా మెరీనా స్కైస్ ఏవైతే టవర్స్ ఉన్నాయో అవి కూడా ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నట్టుగా దానిలో చూపిస్తుంది. అంటే కామన్ చెరువు మరియు మైసమ్మ చెరువు మధ్యలో ఉన్నటువంటి ల్యాండ్స్ మొత్తం కూడా ఎఫ్టిఎల్ పరిధిలో చూపిస్తుంది. నాకు మీ అందరికీ గుర్తుంది, నాకు కూడా గుర్తుంది, రెండు వేల మూడు మరియు రెండు వేల ఇరవైలో హైదరాబాద్లో జలప్రలయం వచ్చింది. రెండు వేల రెండులో నేను అప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్నాను. అప్పుడు పూర్తిగా ఈ రెండు చెరువులు ఏకమైపోయి భరత్ నగర్ని ముంచెత్తితే ఉన్నటువంటి గోడౌన్స్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కొట్టుకుపోవడం మనందరం కూడా కల్లారా చూసినాం. చాలామంది తెలుసు ఈ విషయం. మొన్నటికి మొన్న రెండు వేల ఇరవైలో మా ఎలక్షన్స్ కంటే ముందు సేమ్ పరిస్థితి మళ్ళీ భరత్ నగర్లో వాటర్ వచ్చినాయి. ఈ చెరువులు ఏ విధంగా ముంచెత్తిందో కూడా నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి. మరి అటువంటి అటువంటి ఏరియాలో ఈరోజు కబ్జాలకు గురైనాయి. ఈరోజు మనం ఏడిస్తే లాభమైంది. మనం కొనేటప్పుడు ఏడ ఇల్లు కొంటున్నాము, చెరువులో ఉన్నదా ఇల్లు, దానికి పర్మిషన్లు ఉన్నాయా, పర్మిషన్లు ఇస్తే దొంగ పర్మిషన్లు తీసుకుంటుండా, జిహెచ్ఎంసీ వెబ్సైట్లో వెరిఫై చేస్తున్నామా, కొనే వాళ్ళంతా కూడా చదువుకునేటువంటి ఉన్నత ఉన్నతమైన చదువులు చదివిన వాళ్ళే ఉన్నారు. కాబట్టి అమాయకులు మీరు మోసపోకండి, చెరువుల్లో ఇల్లు కొనద్దు. ఎవరైతే అక్రమార్కులు చేసి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్తో అనుమతులు పొందిరో వాళ్ళందరినీ మేము రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటామని చెప్పేసి రంగనాథ్ గారు చెప్పడం జరిగింది.
దాదాపుగా మీరు కార్పొరేటర్గా అయినాక కూడా ఇంకా చాలా కాలం నుంచి ఉన్నారు. ఈ చెరువుల విషయం ఎప్పుడైనా గతంలో ఎక్కడైనా ప్రస్తావించారు?
నేను రెండు మూడు సార్లు ఈ విషయాన్ని ప్రస్తావించాను. నేను స్వయంగా ఎక్కడ ఆక్రమణ జరుగుతున్నా ఆడిపోతే నా వెంబడి వచ్చినటువంటి వాళ్ళని కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి బెదిరించడము, ఇంకా వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు. సో ఇటువంటి చర్యలు చేస్తూ ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఈ కబ్జాలు జరిగి చేసిన పర్వం మనందరం కూడా. ఇదంతా ఓపెన్ సీక్రెట్. ఎవరు చేసిర్రు, ఎవరితో చేయించిర్రు, చేయించి ఎవరెవరు లాభ పొందిర్రు, ఇవన్నీ కూడా కూకట్పల్లి అసెంబ్లీ ప్రజలందరికీ తెలుసు. అప్పుడే ఇది గమనించిన నేను గెలిచిన రెండు సంవత్సరాల్లో నేను గమనించిన తర్వాత కృష్ణారావు గారి పేరు కృష్ణారావు గారు కాదు కబ్జారావు అని చెప్పినాను. సరే, అది మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాయి, ఆయన ఏం జిమ్మికలు చేసిండో, ఈ ప్రజలను ఏ విధంగా మోసం చేసి గెలిచిండో అనేది అది రాబోయే రోజుల్లో తెలుస్తాం. ఎందుకంటే వాటి మీద కూడా రీసెర్చ్ చేస్తున్నాను నేను. ఎటువంటి ఓట్స్ ఎక్కడికైనా వచ్చినాయి అనేది ఇది వేరే సబ్జెక్ట్. కాబట్టి ఈ పది సంవత్సరాల్లో మన ప్రకృతి వనరులు బీభత్సంగా దెబ్బతిన్నాయి. రాబోయే రోజుల్లో మైసమ్మ చెరువు కావచ్చు, రంగదామన్ చెరువు కావచ్చు, లేకపోతే కామన్ చెరువు కావచ్చు, లేకపోతే నల్ల చెరువు కావచ్చు, లేకపోతే బోయిన చెరువు కావచ్చు, లేకపోతే ఎల్లమ్మ చెరువు కావచ్చు, ఇవన్నీ కూడా పిల్లలకు మనం ఫోటో రూపంలో చూపించాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు చాలామంది ప్రజలు హర్షిస్తున్నారు, హైడ్రా వచ్చింది, మన చెరువు కాపాడబడుతుందేమో. చెరువు ఉంటే నాలుగు మొక్కలు వస్తాయి, నాలుగు మొక్కలు ఉంటే నాలుగు పక్షులు వస్తాయి, నాలుగు పక్షుల వల్ల వాటి చేసే సౌండ్ వల్ల మనకు ఆహ్లాదం కలుగుతుంది, మంచి స్వచ్ఛమైన గాలి వస్తుంది, భూమిలో నీరు ఉంటుంది, మన బోర్లలో నీరు వస్తుంది. ఈ చెరువులు అనేది లేకపోతే నీళ్ళు ఉండవు, చెట్టు ఉండదు, ఈ పక్షులు ఉండవు, ఈ బయోడైవర్సిటీ అనేది మిస్ అవుతాము. కాబట్టి ఒకప్పుడు భాగ్యనగరం చెరువుల నగరంగా, lakes lake city of India అనేది ఏ విధంగా పేరుందో ఇప్పటికైనా ఏడో ఒక చోట ఆపాలి. కాబట్టి సరే, రంగనాథ్ గారు ముందున్నారు, హైడ్రా అన్నది ఒక పేరు పెట్టారు, చూద్దాం అది హైడ్రా అవుతుందా లేదా హైడ్రామా అవుతుందా అనేది మేమందరం కూడా వేచి చూస్తాం. భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లుగా మేమైతే ఊరుకునే ప్రసక్తి లేదు. కొందరిని కూలగొట్టి ఈ హైడ్రా అనేది కాంగ్రెస్ పార్టీ జోబు సంస్థగా మారితే మాత్రం తప్పకుండా దాని మీద వ్యతిరేకిస్తాం, దాని మీద పోరాడతాం.
ఇప్పుడు హైడ్రాకి సంబంధించి సరే మీరు ఏదైతే నాలుగు చెట్లు వస్తాయి, నాలుగు పక్షులు వస్తాయని చెప్పారో, నలుగురు నాయకులు వచ్చారు, నాలుగు లక్షలు వచ్చినాయి అని మనం అందరికీ స్పష్టంగా కనపడుతుంది. సరే, ఈ నాలుగు లక్షల మీద, ఈ నాలుగు పక్షుల మీద ఎవరైతే అవినీతి పక్షులు ఉన్నారో వీటి మీద చర్యలు తీసుకోవడం హైడ్రా ఎంతవరకు కూకట్పల్లి అడుగు పెడుతుంది అనే దాని మీద మీరు ఏం చెప్పగలుగుతారు?
హైడ్రా తప్పకుండా వస్తుంది. నేను రంగనాథ్ గారికి ఒకటే చెప్పిన, తూతు మంత్రంగా నాలుగు గులగొట్టడమో, లేకపోతే అక్కడ ఉన్నటువంటి కబ్జా చేసినటువంటి నాయకుడో, లేకపోతే అమ్మినటువంటి నాయకుడో సంస్థనో కాదు పట్టుకోవాల్సింది, అది అనుమతించినటువంటి అధికారి, ఆ ఆ బిల్డింగ్కో లేకపోతే ఆ స్థలానికో కనెక్షన్, వాటర్ కనెక్షన్ ఇచ్చిన అధికారి, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇచ్చిన అధికారి, రోడ్ వేసినటువంటి వేసినటువంటి జిహెచ్ఎంసీ అధికారి, దాన్ని రిజిస్ట్రేషన్ చేసినటువంటి రిజిస్ట్రేషన్ అధికారి, ఇట్లా లైన్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ బాధ్యులు చేస్తూ సీటును కాదు ఆ సీట్లో ఉన్నటువంటి వ్యక్తిని ఆయన ట్రాన్స్ఫర్ అయ్యి ఎక్కడ పోయినటువంటి అట్లా బాధ్యుని చేస్తే కనుక ఇవి ఆగవు. నేనే ఉంటున్నా, రెండు సంవత్సరాల తర్వాత నేను రిటర్న్ ట్రాన్స్ఫర్ అయిపోతా అనే ధీమాతో ఈరోజు అక్రమ కట్టడాలను రిజిస్ట్రేషన్ చేస్తున్న రిజిస్ట్రేషన్ అధికారులు, ఎస్ఆర్ఓలు, మరియు దాన్ని అనుమతిస్తున్నటువంటి, దాన్ని అనుమతి ఇవ్వకపోయినా కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచి కళ్ళు మూసుకున్నటువంటి యాక్టింగ్ చేస్తున్నటువంటి టౌన్ ప్లానింగ్ అధికారులు, వీళ్ళందరినీ బాధ్యులు చేసినప్పుడే ఇవన్నీ ఆగుతాయి. వీటన్నిటి మీద దృష్టి సారిస్తున్నారు. ఏ అధికారి ఇవన్నీ ఆపడంలో ఫెయిల్ అయ్యారో వాళ్ళందరికీ కూడా తాయిలాలు అందుతాయి. ఆ తాయిలాలు కాదు, వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం వైపు నుంచి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలో తీసుకుంటారు.
దాదాపుగా ఇప్పుడు మీకు మూసాపేట కొత్తపేట దూరంలో ఉన్నటువంటి అల్లాపూర్ సంబంధించి కానీ లేకపోతే కొన్ని చెరువులు ఇక్కడ మీకు సమీపంలో మీకు బాగా తెలిసినటువంటి చెరువులు మీరు ఇంతకు ముందు కూడా ప్రస్తావించారు. అప్పుడు ఫ్లడ్స్ వచ్చినప్పుడు భరత్ నగర్లో ఉన్నటువంటి గోడౌన్స్లో కూడా తడిసిపోయిందని చెప్తున్నారు. ఈ అల్లాపూర్ వ్యవస్థకు వచ్చినట్లయితే అల్లాపూర్లో మీకున్న అవగాహన ఏంటి ఆ చెరువు పైన?
అల్లాపూరు శుద్ధవాణి చెరువు అంటే సున్నం చెరువు అంటారు, దాన్ని కూడా పూర్తిగా కబ్జా చేయడం జరిగింది. శుద్ధవాణి చెరువు, ముళ్ళకత్వ చెరువు, ఇవన్నీ కూడా గొలుసుకట్టు చెరువులు. ఆ రెండు చెరువుల నుండి కామన్ చెరువులోకి, కామన్ చెరువు నుంచి మైసమ్మ చెరువు నుంచి, మైసమ్మ చెరువు నుంచి కూకట్పల్లి నాలా ద్వారా మన హుస్సేన్ సాగర్లో నీళ్లు పోతాయి. ముఖ్యంగా అల్లాపూర్ పరిధిలో ఉన్నటువంటి చెరువు ఏదైతుందో అది కంప్లీట్గా సున్నం చెరువు పూర్తిగా దానికి మనం కబ్జా గురైంది. మీరు ఇది ఈ రెండు వేల పదిలో మీరు డేటా ఒకసారి చూస్తే కనుక ఒకసారి చూడండి, ఇది కామన్ కుంట, ఇవన్నీ చెరువులు మీరు అసలు ఇవన్నీ మన దగ్గర ఉన్నాయా అని మీరు ఆలోచన వస్తుంది. కాజాకుంట, మైసమ్మ చెరువు, భీముని చెరువు, అల్లావుద్దీన్ కుంట అని ఇప్పుడు ప్రస్తావించింది, ఎడ్లకుంట, ఎల్లమ్మ చెరువు, ముండ్లకత్వ, శుద్ధవాణి చెరువు. ఈ ముండ్లకత్వనేమో ఇక్కడ మన కోర్టు దగ్గర ఉంది. ఈ శుద్ధవాణి చెరువు పూర్తిగా రెండు ఇరవై నాలుగు ఎకరాల గవర్నమెంట్ స్థలము, రెండు ఎకరాల పట్టా ఉంది. టోటల్గా ఇరవై ఆరు ఎకరాల ఇరవై ఆరు ఎకరాల చెరువు. ఇప్పుడు ఎంత ఉంది? అంబీర్ చెరువు ఇప్పుడు అది మన పరిధిలో లేదు, అటు వేరే దీనిలోకి వస్తుంది. బోయిన్ చెరువు, అస్మత్పేట, అసలు బోయిన్ చెరువు అస్మత్పేట అయితే పూర్తిగా సగానికి పైగా ఆక్రమణ గురి కావడం జరిగింది. ఈ విధంగా ఒకప్పుడు మైసమ్మ చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే మ్యా ఎంటీఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ కాక మ్యాక్సిమం ట్యాంక్ లెవెల్ పోతే కనుక రెండు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు వస్తుంది. అంటే పూర్తిగా కామన్ చెరువు మైసమ్మ చెరువుల మధ్యలో ఉన్నటువంటి ల్యాండ్స్ మైసమ్మ చెరువు పూర్తిగా నిండితే ఏ విధంగా అవుతుందో అది ఉంది. అవన్నీ విజువల్స్ రెండు వేల ఇరవైలో ఏ విధంగా నీళ్లు ఆగినాయి, ఎక్కడెక్కడ నీళ్లు ఆగినాయి, అవన్నీ నా దగ్గర ఉన్నాయి, అవన్నీ వారికి అందించిన. ఎందుకంటే ఈరోజు ఎవరో ఎండాకాలము చూసి నీళ్లు లేవని అక్కడ కొనుక్కొని వాటర్ వర్షం పడిన తర్వాత సెల్లార్లు మునిగిపోయి, కార్లు మునిగిపోయి, లేదా బిల్డింగ్లు కొలాప్స్ అయిపోయి నష్టపోయేది ఎవరు? ప్రజలు. అప్పుడు మీడియాని లేకపోతే అధికారులని, ప్రజాప్రతినిధులని అందరూ కూడా వేలెత్తి చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఇప్పుడే ఆపాలే. ఆపితే కనుక రాబోయే వినాశనాన్ని మనం ఆపినట్టుగా అవుతుంది. సరే, ఎవరికి పేరు వస్తుందని పక్కన పెడదాం, ఒక పది మంది సేవ్ అయితే మనకు అదే చాలు అనుకుని మనం అందరం ముందుకు పోవాలి. పార్టీలకు అతీతంగా ఎవడు కబ్జా పెట్టినా, పార్టీలకు అతీతంగా ఎవడు కబ్జా చేయాలనుకున్నా దాన్ని ఆపాలే, దాన్ని కూలగొట్టాలి.
దాదాపుగా మూడు సార్లు ఎమ్మెల్యే అయినటువంటి మాధవరం కృష్ణారావు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకున్నారు, ప్రజల్లో ప్రాబల్యం కూడా పొందారు. ఆయన చేసిన ఈ మీరు ఏదైతే చెబుతున్నారో దీనికన్నా ముందు ఆయన చేసిన సుందరీకరణ మీకు ఎక్కడ కనపట్లేదా?
సుందరీకరణ చేయమని చెరువులు కబ్జా చేయమంటారా? సుందరీకరణ చేస్తే చెరువులు కబ్జా చేయమంటారా? సో దేనికి దానికే ఉంటుంది. సుందరీకరణ చేస్తే ఆయన మెచ్చుకున్నాము, అభివృద్ధి. ఇప్పుడు నేను కాంగ్రెస్ హైడ్రా తీసుకొచ్చింది మెచ్చుకున్నాము, లేదా ఎవరికైనా ఇబ్బంది అయింది ఏదైనా కొత్త పథకం తీసుకొచ్చింది గవర్నమెంట్ దాన్ని మెచ్చుకుంటాము.
అంటే వాకింగ్ ట్రాక్స్ వేశారు, బతుకమ్మ కుంటలు కట్టారు, అవి కనపట్లేదా మీకు?
దీంట్లో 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 కూడా మర్మం ఉన్నది. వాకింగ్ ట్రాక్స్ వేయాలి, వాకింగ్ ట్రాక్స్ వేసి ఎఫ్టిఎల్ పరిధులు మార్చాలి, ఎఫ్టిఎల్ లెవెల్స్ మార్చాలి, ఇవన్నీ టెక్నికల్ సబ్జెక్ట్స్, అది చాలా మందికి అర్థం కాదు. వాకింగ్ ట్రాక్స్ అంటే ఏమని మాకు మంచిగా ఆహ్లాదకరమైన వాతావరణం వచ్చింది కదా, కానీ ఎఫ్టిఎల్ పరిధులు మారిపోతాయి. అక్కడ మారిపోవడం వల్ల పక్కన ల్యాండ్ నీళ్లు రాకుండా చేయడము, ఈ నీళ్ళు వస్తలేవని చెప్పేసి దాన్ని ఎఫ్టిఎల్ బఫర్ జోన్లకి తీయడము, దానికి ల్యాండ్ జోన్ యూజ్ జోన్ మార్చడము, దానికి మళ్ళీ అనుమతులు తేవడం, కట్టడం. అదే జరిగింది మైసమ్మ చెరువు వాసవి సరోవర్. ఒకప్పుడు ఓపెన్ స్పేస్ జోన్లో ఉండేది, అంటే బాగా ఎఫ్టిఎల్ తర్వాత ఎంటీఎల్ మ్యాక్సిమం ట్యాంక్ లెవెల్ వచ్చినప్పుడు అవన్నీ కూడా నీళ్ళు వస్తాయి. అట్ అట్లా అది అది గమనించినటువంటి అప్పటి అధికారులు, ఇరిగేషన్ అధికారులు దాన్ని ఓపెన్ స్పేస్ జోన్ అని పెట్టారు. దానిలో ఎటువంటి కన్స్ట్రక్షన్స్ అనుమతి లేదు. మరి ఈరోజు దానిలో అనుమతులు ఎట్లా వచ్చినాయి? ఇక మీరు చెప్పినటువంటి బండ్లు, మీరు చెప్పినటువంటి ల్యాండ్ ఫిల్స్ ఒక రోజు రెండు రోజులు జరిగేది కాదు ఇది. రెండు వేల ఎనిమిదిలో మైసమ్మ చెరువు విధ్వంసం స్టార్ట్ అయింది, అంతకంటే పూర్వమే స్టార్ట్ అయింది. యాక్చువల్గా ఈ ఓపెన్ స్పేస్ జోన్లలో ఈ బడా సంస్థలు ఏం చేస్తాయంటే కొంచెం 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 కొంచెంగా మట్టి నింపుతూ లెవెల్స్ మారుస్తూ ట్యాంక్ లెవెల్ మారుస్తూ ట్యాంక్కి ఈ పక్కన ఉన్న మట్టి భూమిలో హైట్ పెంచేస్తే అప్పుడు అది ఫిఫ్టీలో లేకుండా చేయడము, వాటిని కట్టడం. ఈరోజు కృష్ణారావు టవర్స్గా చెప్తారు, ఒరియానా టవర్స్ మైసమ్మ చెరువు పక్కన ఉన్నాయి రెండు. అది కృష్ణారావు మరి నాకు తెలియదు, మరి చాలామంది చెప్తుంటే అవి కృష్ణారావు గారి. అవి కనుక కరెక్ట్గా మనం తీస్తే, పాత రికార్డు తీస్తే ఆ రెండు టవర్స్ కూడా ఈరోజు చెరువులు వస్తాయి. అక్కడ పక్కనే సుబ్బారావు గోడౌన్స్ అని పిఎల్ కన్స్ట్రక్షన్స్ వారి గోడౌన్స్ ఉన్నాయి. ఒకప్పుడు అవి లేనప్పుడు ఆ అక్కడ రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు వరకు కూడా చెరువు నిండినప్పుడు నీళ్ళు అక్కడ వరకు వచ్చేది. ఇప్పుడు చెప్పండి మరి ఏది దేంట్లో ఉన్నట్టు, ఏది దేంట్లో లేనట్టు, ఎవరు ఈ మట్టి వేసారు, మట్టి వేస్తుండగా చూసినట్టు అధికారి ఎవరు, ఆపకుండా ఉన్నటువంటి అధికారి ఎవరు, వాళ్ళకు ఏమిచ్చి వాళ్ళ నోటి తాళం వేసారు అనేది మనం అందరం కూడా గమనించాలి.
ఎమ్మెల్యే గారు ప్రోటోకాల్ పాటించుకోకుండా మాజీ కార్పొరేటర్కి ప్రాధాన్యత ఇస్తున్నందువరకు ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు అని అంటే మీరు దానికి ఏం సమాధానం చెప్తారు?
నేను ఏ రోజు కూడా నాకు ప్రోటోకాల్ లేదు, నేను ఎక్కడ మాట్లాడలేదు. ఎందుకంటే ప్రోటోకాల్ అనేది అధికారికి సంబంధించింది. ఇక్కడ ప్రజల గుండెల్లో నేను ఉన్నాను, ప్రజలకు ఏ సమస్య వచ్చినా నేను పోతాను. ఆయన ఏదో ఓడిపోయిన కార్పొరేటర్ తిరుగుతా కూడా నాకు సంబంధం ఏం లేదు. ఈరోజు నాకేం చేసిండో ఈరోజు ఆయన అనుభవిస్తున్నాడు.
ప్రోటోకాల్ మీరు అధికారులకు సంబంధించి అని చెప్పినప్పటికీ కూడా ఇటీవల ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ప్రోటోకాల్ ఇవ్వట్లేదని చెప్పి గడ్డం ప్రసాద్ గారు స్పీకర్ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మీరు కార్పొరేటర్ స్థాయిలో ఉండి కూడా మీరు ప్రోటోకాల్ గురించి మాట్లాడడానికి అంటే ఏంటి ఈ కంపారిజన్ ఏంటి చెప్పండి?
అది భూమి గుండ్రంగా ఉంటుందని ఆయన ఇప్పుడే తెలుసుకున్నట్టుండు. అంటే మనం మనం చేసిన పాపం మనకి ఇప్పుడే వస్తుంది, కలియుగం కాబట్టి. ఆయన నాకు ఏం చేసిండో ఆయనకి ఇప్పుడే ఈ ఈ రెండు మూడు సంవత్సరాలు ఆయనకు చూ చోయి చూసిండు ఆయన.
అంటే మీరు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్టే కదా ఇప్పుడు ఈ విషయం గురించి, ప్రోటోకాల్ పాటించలేదని మీరు చెప్తున్నారు ఇండైరెక్ట్.
ఏంటది ప్రోటోకాల్ పాటించలేదు.
కానీ ఆయన అనుభవించడం అని చెప్తాను, నేను ఎక్కడ ప్రస్తావించలేదు. మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. నేను ఎక్కడ కూడా పోయి కంప్లైంట్ ఇవ్వలేదు, నాకు ప్రోటోకాల్ పాటిస్తలేదు, నేను ఎక్కడ గగ్గోలు పెట్టలేదు, బాధపడలేదు.
చెప్పండి.
నేను ప్రజల ప్రజల సేవ చేయడానికి వచ్చినాను. ప్రజలకు ఆ ఇబ్బందులు ఏమైనా నేను తిరుగుతున్నాను, చూస్తున్నాను, నాకు చేతనైంది చేస్తున్నాను, నాకు చేతనైంది చేయిస్తున్నాను. నేను చేద్దాం అనుకున్నా ఆపినా కూడా నేను చేస్తున్నాను.
మీరు పనులు చేస్తూ ఉంటారు కానీ ఎక్కడ మీడియా కానీ లేకపోతే ప్రచారానికి కానీ చాలా దూరంగా ఉంటారు. దానికి దీంట్లో ఉన్న మర్మం ఏంటి?
ప్రజల ప్రజలతో ఉండాలని నేను ఎప్పుడు అనుకుంటాను. ఈ మీడియా ఇవన్నీ సాధ్యమైనంత వరకు ఇస్తుంటాను. పెద్దగా చేసి కొందరు గోరంత చేసి కొండంత చూపించుకుంటారు. సరే, నేను నన్ను చాలామంది అంటుంటారు, నువ్వు చాలా చేస్తుంటావు అసలు నువ్వు చూపించుకోవంటే పబ్లిక్ గుర్తించాలన్న దాని ఏముందని నేను అంటుంటాను. ఎప్పుడైనా మనము ఇది అధికారము అని అని అనుకున్నప్పుడు ఇటువంటి ఫీలింగ్స్ వస్తుంటాయి. ఇది ఒక బాధ్యత అని చెప్పేసి ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు అన్నారో ఇది బాధ్యతగా ఫీల్ కావాలి, ఆ బాధ్యత నిర్వర్తించాలన్నప్పుడు ఈ ప్రోటోకాలు, మీడియా ఇవన్నీ గుర్తురావు. మన బాధ్యత మనం నిర్వర్తిస్తాం.
గతంలో కూకట్పల్లి నియోజకవర్గానికి సంబంధించి బీజేపీ జనసేన టైప్లో మనకు బీజేపీ టికెట్ రాలేదనే కొంత నారాజుతో ఉన్నారు. బీజేపీ క్యాడర్ కూడా కొంత అటు ఇటు చల్లచెదరయ్యారనే మాట వాస్తవాలు వినపడుతుంది. అది వాస్తవమా కాదు మీరు చెప్పండి.
ఇది ఆబ్వియస్గా ఎవరైనా నాకు స్వయంగా ఇంటెలిజెన్స్ వాళ్ళు మనకు మాకు చెప్పిన విషయం ఏంటంటే, సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో టీఆర్ఎస్ మీద అత్యధికంగా పోరాటం చేసింది కూకట్పల్లి నియోజకవర్గ బీజేపీ శ్రేణులు అని చెప్పడం జరిగింది. మీకు టికెట్ వస్తే ఇంకోలా ఉండు అని వాళ్ళు చెప్పారు. అంత పోరాటం చేసినాం మేము. ఈ ఎమ్మెల్యే మీద, ఆయన చేసిన అవినీతి మీద ఎత్తు చూపగలిగినాం. కొంతవరకు సక్సెస్ అయినాం అనుకుంటున్నాను, మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కాకపోవచ్చు. అంత చేసిన తర్వాత టికెట్ వేరే మా కూటమిలో ఒకరికి ఇస్తున్నారు అన్నప్పుడు ఆబ్వియస్గా బాధ ఉంటుంది. కార్యకర్తలు పో పోరాడిరు, కేసులు పెట్టుకున్నారు, వాళ్ళ మీద కేసులు పడ్డాయి, ఇబ్బందులు పడ్డారు, దాడులు జరిగినాయి. అయినప్పటికీ కూడా మాకు టికెట్ రాకపోవడం అనేది కొంచెం నిరుత్సాహంగా చెందినప్పటికీ కూడా సరే ఇక పార్టీ డిసిషన్ అని చెప్పేసి కొందరు సపోర్ట్ చేసినాం. కొంతమంది కార్యకర్తలు మనసు ఇరిగిపోయి కొందరు దూరంగా ఉన్నారు కొన్ని రోజులు, మళ్ళీ వచ్చి ఇప్పుడు బీజేపీతో కలిసి పనిచేస్తున్నారు. ఈ మాట మాత్రం వాస్తవం.
భవిష్యత్తు సంబంధించి బీజేపీకి సంబంధించి మీరు బీజేపీ శ్రేణులు ఇంతకుముందు మాకు అన్నారు, అంటే టికెట్ మీరు ఏమైనా ఆశించే ప్రయోజనాలు ముందుకెళ్లే ప్రయత్నం ఏమైనా ఉందా మీకు?
పార్టీ ఆదేశిస్తే ఏమైనా చేస్తాం మేము, పార్టీ ఏం పని చెప్పినా చేస్తాం. గతంలో నాకు వస్తే టికెట్ అని చెప్పి ఎవరు ఊహించలేదు. భారతీయ జనతా పార్టీ అంటేనే అది పార్టీ మీద డిఫరెన్స్. ఎవరికి టికెట్ ఇస్తారో తెలియదు, ఎవరిని పైకి తీసుకొస్తారో తెలియదు. వాళ్ళు గుర్తిస్తారు ప్రజల్లో ఉన్నటువంటి నాయకుడు ఎవరు, ప్రజలతో మమేకమైనటువంటి నాయకుడు ఎవరు, బాధ్యతగా పనిచేస్తున్నటువంటి నాయకుడు ఎవరని చూస్తుంటారు. అదే పార్టీ బీజేపీ పార్టీ. సో మీరు కూడా గత ఎన్నికల్లో చాలాసార్లు కూడా ప్రూవ్ చేయడం జరిగింది. ఎవరు అనామకులు తీసుకొచ్చి ఒకసారిగా షైన్ చేయించడము, వాళ్ళని పబ్లిక్తో మమేకం చేయడము, మనము ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఈవెన్ సమ్ కొన్నిసార్లు అయితే చీఫ్ మినిస్టర్ని కూడా పిక్ చేయడము, పెట్టడం మీరు చూసారు. పార్టీ భారతీయ జనతా పార్టీలో ఏమైనా జరగచ్చు.
భవిష్యత్తు కార్యాచరణకు సంబంధించి ఈ రోజు మీరు ఇచ్చిన కంప్లైంట్ ఒక మూసాపేట డివిజన్ సంబంధించింది కాదు, నియోజకవర్గ స్థాయికి సంబంధించి. అంటే పోరాటం దాదాపుగా ఏదైతే ఉందో నియోజకవర్గ స్థాయిలో ఉన్న చెరువులని కబ్జా జరుగుతుందని మీరు హైడ్రా కంప్లైంట్ ఇచ్చారు. దీని మీద భవిష్యత్తు పోరాటం ఎలా చేస్తారు మీరు?
నేను డేటా అక్యుములేట్ చేస్తున్నాను. ఏ చెరువుల పరిధిలో ఈ చెరువులో ఎన్ని ఎన్ని కబ్జాలు అయినాయి, ఎవరు ఎప్పటి నుంచి కబ్జాలు చేస్తున్నారు, ఏ సంవత్సరం నుంచి కబ్జాలు బాగా పెరిగినాయి, ఇంకా డేటా నాకు చాలామంది ఈవెన్ కొంతమంది ఒకరిద్దరు విలేకరులు కూడా నాకు అందజేస్తున్నారు. ఇవన్నింటిని కూడా అక్యుములేట్ చేసి రంగనాథ్ గారికి ఇస్తాను తప్పకుండా. నేనేమంటానంటే ఈ సిబిసిఐడి ఎంక్వైరీ చేపిస్తే అసలు నిజమైన దోషులు ఎవరో బయటపడతారు. అది మొత్తం అన్ని వేలు చూపించేది మళ్ళీ కృష్ణారావు గారిని. ఎందుకంటే పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు. పది సంవత్సరాల అధికారంలో ఇంత సుందర ఇన్ని చెరువులు ఉంటే ఎప్పుడో మీరు చేయాల్సింది ఈ వాకింగ్ ట్రాక్లో, పార్కులో. ఇప్పుడు ఎంత మ్యాక్సిమం కబ్జా అయిపోయిన తర్వాత ఇప్పుడు వాకింగ్ ట్రాక్లు అవి అంటే ఏం లాభం? సో దొంగే దొంగ అన్నట్టుగా, దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుగా ఈరోజు హైడ్రాని మెచ్చుకోవడం, మేము వస్తాం, మేము కమిటీ చేస్తాం, మేము చూస్తాం అనేది హాస్యాస్పదంగా అనిపించింది నాకు. తప్పకుండా దీని మీద నేను పోరాడతాను. ప్రజల కోసం భారతీయ జనతా పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. ప్రజల యొక్క శ్రేయస్సే ముఖ్యం. అటు కబ్జాలో, చెరువుల్లో కబ్జాలో ఉన్నటువంటి పేదవాళ్ళని కన్సిడర్ చేయాలని చెప్పేసి రంగనాథ్ గారు కూడా చెప్పినా మేము. ఆయన కూడా అదే ఆ సాఫ్ట్ కోణం కోణంతో ఆలోచిస్తున్నారు. వాళ్ళని ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుంది ఆలోచిస్తారు. ఈ ప్రజలు అంటే పేద ప్రజలు ఎవరైతే కొన్నారో తెలియకుండా ఈ ఎఫ్టీఎల్ పరిధిలో వాళ్ళకి ఎటువంటి డోకా లేదని నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే మీరు రూపాయి రూపాయి కూడబెట్టి ఎవడో మిమ్మల్ని తక్కువకు వస్తుందని చెప్పి మీరు కొని ఉంటారు. కాబట్టి దానిలో మాత్రం ఏ విషయంలో మీరు డోకా లేదని చెప్పి నేను కంఠపదంగా చెప్తాను.
ఇది ఏదైతే మనకి కార్పొరేటర్లు అందుబాటులోకి వచ్చారో అనేక విషయాలు వెల్లడించడం జరిగింది. మబ్బు చాటున దాగి ఉన్నటువంటి చినుకుధార మొదటి మొదటి చినుకు కనుక ముందుకు రానట్లయితే వర్షధార రాదు అంటూ సిరివెన్నెల సీతారామశాస్త్రి ఒక గేమ్ కూడా రాశారు. మొదటి అడుగు ఎప్పుడు గొప్పదే మరి అని దాని సారాంశం ఉంటుంది. అలాంటి మొదటి అడుగు కూకట్పల్లిలో దాదాపుగా కార్పొరేటర్ ఎవరైతే మూసాపేట కార్పొరేటర్ కొడిచెర్ల మహేందర్ ఉన్నారో ఆయనతో మొదలైందని కూడా చెప్పుకోవచ్చు. బడా బడా నాయకులని పేరు చెప్పుకుని ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళు ఎవరు కూడా ఇప్పటి వరకు హైడ్రాని కలిసిన మనకి దాఖలాలు కూడా కనిపించారు. సరే, స్వాగతించిన విషయం మనం అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మాధవరం కృష్ణ స్వాగతించిన విషయం కూడా మనకి ఇప్పుడు మహేందర్ చెప్తున్నారు. అయితే అది పక్కన పెట్టినట్లయితే అవుట్ ఆఫ్ మ్యాటర్ ఇప్పుడు మనం మాట్లాడాల్సింది ప్రస్తావించినటువంటి మూడు అంశాలు ప్రధానంగా ఆయన చెప్తున్నారు. ఎవరైతే ఆల్రెడీ కొని ఉన్నారో వాళ్ళకి నష్టం జరగకుండా కాపాడుతూనే చెరువులు కాపాడాలని ఒక విధంగా ఆయన వర్షం ప్రజాక్షేత్రంలో ఆయన చెప్తూ వస్తున్నారు. రెండోది, అవేర్నెస్ ప్రజలకు కావాలి, తక్కువగా వస్తున్నాయి అని చెప్పేసి ఏదైతే చేస్తున్నారో చేయకూడదు అని కూడా ఆయన చెప్తున్నారు. తప్పకుండా అందరూ చదువుకున్న వ్యక్తులు ఉన్నారు కాబట్టి చూసి కొనాలి, ఏదైతే కొంటున్నారో అది మంచిదా చెడుదా లేదా ఎఫ్టీఎల్లో ఉందని చూసి కొనాలని చెప్తున్నారు. సుందరీకరణ పేరుతో ఏదైతే చేశారో అది ఒక గట్టు మాత్రమే కొనడానికి, కబ్జా చేయడానికి ఒక సూచికల్లాగా ఒక మ్యాప్ చేశారని చెప్పి కూడా ఆయన ఆరోపిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏదైతే చేశారో ప్రోటోకాల్కి సంబంధించి కూడా ఆయన ఒక ఆరోపణ చేస్తున్నాడు. తప్పకుండా ఎమ్మెల్యే గారు ఏదైతే చేశారో అది ఎవరు చేసిన పాపం వాళ్లే అనుభవిస్తుంది. ఇటీవల ప్రోటోకాల్ గురించి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు చేసినటువంటి కంప్లైంట్, గతంలో ఇక్కడ జరిగినటువంటి నేపథ్యం మీకు తెలియదా అనేటువంటి కూడా ఆయన ఒక సూటి ప్రశ్న చేస్తూ ఉన్నారు. దాదాపుగా ఏదైతే ఏవి రంగనాథ్ ఆయన కలిశారో హైడ్రాకి సంబంధించి మహేందర్ అనేక విషయాలు మనకి చెప్పడం జరిగింది. తప్పకుండా ఏదైతే ఉందో పాలకులు మారిపోవచ్చు, లేకపోతే అధికారులు మారిపోవచ్చు, ఆ భవిష్యత్ ప్రణాళికలు, ఆ డబ్బు ఎంత సంపాదించినటువంటి, ఇంతకుముందు ఒక ప్రస్తావన కూడా వచ్చింది మనం మాట్లాడేటప్పుడు, నాలుగు చెట్లు పెడితే నాలుగు పక్షులు వస్తాయని చెప్పారు. నిజంగా కూకట్పల్లిలో నాలుగు చెట్లు పెట్టే పరిస్థితి లేదు, నాలుగు లక్షలు వచ్చే పరిస్థితి ఉంది, నాలుగు కోట్లు వచ్చే పరిస్థితి ఉంది. అవినీతి అధికారులు కావచ్చు, లేకపోతే ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఆ నాయకులు కావచ్చు. సరే, కార్పొరేటర్ పేర్లు లేకపోతే ఇంకొకరి పేర్లు మనం చెప్పకపోయినా సరే అందరికీ తెలుసు బహిరంగంగా ఏదైతే జరుగుతుందో దాని వెనక ఎవరైతే ఉన్నారో. ఇప్పుడు హైడ్రా అడుగు పెడితే కనుక రంగనాథ్ గారికి KUKATPALLYNEWS వేదికగా మహేందర్ మహేందర్ గారు ఇచ్చినటువంటి దానికి సంబంధించి KUKATPALLYNEWS కూడా ఆహ్వానిస్తుంది.
ఏదైతే చెరువులు కబ్జాలు ఉన్నాయో హైడ్రా నుంచి కనుక మీరు కాపాడగలిగినట్లయితే తప్పకుండా మిమ్మల్ని అప్రిషియేట్ చేయడానికి పార్టీలకు అతీతంగా మీడియా పరంగా కూడా మీడియా వారు అందరూ కూడా మీరు సహకరిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వీడియో జర్నలిస్ట్ కిరణ్తో జర్నలిస్ట్ కళ్యాణ్.